చేస్తే ఆ నీళ్ళన్నీ కూడా కలుషితమై మరి అనేక జలాశయాల్లో నివసిస్తున్నటువంటి ప్రాణులన్నీ కూడా మరి మరణించటం మరి ఈ సందర్భంగా మన అందరం కూడా గత కొన్నేళ్ల నుంచి చూస్తున్నాం. అందుకే ఈ వరంగల్ చారిత్రాత్మక నగరంలో ఉన్నటువంటి అనేక మంది యువ మిత్రులను గత కొన్నేళ్ల నుంచి కోరుతున్నటువంటి సందర్భంలో శివ సోదరులు బీటెక్ చేసి మరి ఒక పర్యావరణాన్ని పరిరక్షించాలని ఒక మంచి సంకల్పంతో జిఎస్కే ఆర్ట్స్ పది సంవత్సరాల నుంచి మరి చాలా సరసమైనటువంటి ధరలకు మట్టి వినాయకులను అందించటం నిజంగా కూడా నగరంలో ఉన్నటువంటి భక్తులతో పాటు అనేక వినాయక వినాయక మండపాలు ఏర్పాటు చేస్తున్న యువతకు ఇది మంచి ఉపయోగం. కాబట్టి దయచేసి యువ మిత్రులను, భక్తులందరినీ కూడా కోరుతున్నాను, ఈసారి మనమందరం కూడా ప్రతిజ్ఞ చేసి మరి మట్టితో తయారు చేసినటువంటి వినాయకులనే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. అనేక జలాశయాలలో మరి నివాసం ఉంటున్నటువంటి మరి అనేక జీవరాశులను కూడా కాపాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి యావత్ ప్రజానికానికి వినాయక చవితి శుభ.